Nandyal 9వ వార్డు బొంతల వీధి కాలనీలో డ్రైనేజీ రోడ్ల మీదికి ప్రవహించడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. బొంతల వీధి కాలనీలోని ఎవరికి చెప్పాలో అర్థం కాని పరిస్థితి నెలకొంది. అక్కడ కౌన్సిలర్ పట్టించుకోరు, ఇన్ఛార్జీలు పట్టించుకోరు. మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? మున్సిపాలిటీకి చెబితే వారు స్పందించరు. దుర్వాసన, రోడ్లు లేక నానా అవస్థలు పడుతున్నామని ప్రజానీకం ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం ఇన్ఛార్జీలు మేమున్నాం, మేం చేస్తామని గొప్పలు చెప్పుకునేవారు ఇప్పుడు ఎక్కడున్నారు? కనీసం మమ్మల్ని పట్టించుకునే నాదుడే కరువైపోయారు. ఎన్నిసార్లు నాయకులకు, అధికారులకు చెప్పినా మా సమస్య పట్టించుకునేవారే లేరు. కనీసం వార్డు కౌన్సిలర్ ఆచూకీ కూడా మాకు తెలియటం లేదు. వార్డు ఇన్ఛార్జ్ ఎక్కడ అంటూ ప్రతిరోజు మార్కెట్ నుంచి వచ్చే డ్రైనేజీ మా ఇళ్ల ముందుకు రావడంతో పిల్లలకు, పెద్దలకు జ్వరాలు రావడం జరిగిందని, ఎప్పటికైనా అధికారులు స్పందించి మా వార్డుల్లో పరిశీలించి తగు చర్యలు చేపట్టాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ठीक है, थोड़ा करो उसको, सुबह बुलाएंगे। हाँ, నేను ఈరోజు ఇలా మాట్లాడుతున్నా. बात करते बा। गड़े भरे बुला लगेंगे तो। भरत में तो वहाँ धौलत आते तो। నేను మాట్లాడతా అవతల ఉండి. నేను మాట్లాడతా. ఒక్క నిమిషం.
जाता नहीं, रोडा नहीं, क्या नहीं, खुड़क जाता है। बच्चे मच्छरा को ये हो जाती हैं, बच्चे बिलबिला खा को ये कर डालती हैं, सो पानी भी जाता नहीं, क्या नहीं, पूरा यहाँ को आको खुड़क जाता है, सो खुड़क जाता है। रोड डाल दूं, डाल दूं बोल को ये बाड़े में कौन पकड़ा लेता नहीं, एक मर्द माना भी पकड़ा लेता नहीं। कितने जने खाली बाइक हम बोलते हैं तो सुनते ही चले जाते हैं, एक जने भी बोलते नहीं हैं। अब क्या बोलते हैं?
మీ కౌన్సిలర్ కానీ వార్డు ఇన్ఛార్జ్ కానీ పట్టించుకోరమ్మా?
మేము ఎవరు కౌన్సిలర్ చైర్మన్ కాడ బి పోయినా, మేము హబరీ సార్ కాడ బి పోయినాను, ఏం ఇది చేయలేదు. ఉందిలే, ఇది ఇది చెప్తాంలే అని చెప్పడమే లేదు. వస్తాను, వస్తాను అని చెప్తుంటే ఎట్టా ఉంది చూడు, కాలువ చూడు, ఎట్టా ఉంది చూడు. శాంక్షన్ ఎన్నిసార్లు రెండు అల్లుడు వచ్చినారు, కోడళ్ళు వచ్చినాది, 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 ఏం లే, రావడమే లేదు. సందులో ఒక్క మనిషిని పట్టడమే లేదు. ఆడలు వాడలు ఏం చెప్తారు? మగ మనుషులు చెప్పాలా?
ఇక్కడ బాత్రూములు, లెట్రిన్ చాలా ఇబ్బంది సార్. కాలువలు సరిగ్గా తీయనికి రారు. ఏమన్నా అంటే బాధపడతారు. కసువుది ఇబ్బంది అయింది. ఆడ లెట్రిన్లు తీసేసి పెళ్లిళ్ళు పెడితే పిల్లలది బీదా సాదా చేసుకుంటాం. బీదా.